ఓం పరబ్రహ్మ పరమాత్మన మహాజగత్తుత్తతే సతే పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతికామే దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఆగస్టు నెల ఈ 12 రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ప్రేమ, పెళ్ళి, సంతానం, ఉద్యోగం విశేషాలు ఎలా ఉన్నాయి, మరి ఈ నెలలో కళ్యాణ గడియలు ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు బలం ఉంది, మరి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగ విశేషములు ఎంతవరకు బలం ఉంది అనేది మనం ఇప్పుడు ఈ 12 రాసుల్లో ఎలాంటి స్థితిగతులైనా కానీ చెప్పబోతున్నాం. కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి, మీ యోగ నక్షత్రాన్ని బట్టి ఈ నెలలో ఏమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, మరి మీరు ఎలా శ్రద్ధగా ఉండాలి, మీరు ఎలా నియమంగా ఉండాలి, ఏమేమి పూజలు మీరు చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వక్రసిద్ధి శనేశ్వర 13వ తారీఖు నుంచి 11వ నెల వరకు ఈ వక్రసిద్ధి శనేశ్వరుడు గ్రహస్థితి తిరుగుతుంది. కాబట్టి ఈ వక్రసిద్ధి గ్రహ ప్రభావం వలన ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశికి ఎలాగ ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం జాతక యోగాన్ని పెట్టి చూసి చెప్పబోతున్నాం. తదుపరి రాశి ధనుస్సు రాశి. ఆగస్టు మాసం 2025. మరి ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళకి శుభ కార్యక్రమాల్లో చాలా వరకు అద్భుతంగా విజయవంతంగా ఏ మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆస్తులు గొడవలు చాలా వరకు సమస్యలు కొన్ని పెరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, కొన్ని భూములు కానీ, కొన్ని ఇళ్ళు కానీ, పెద్దవాళ్ళ నుంచి కొన్ని వాహనములు కానీ కొంత సమస్యలతో సతమతం అయిపోతున్నారు. మరి ఎన్నో రోజుల నుంచి మీరు సతమతం అయిపోయిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశము, మంచి మంచి పనులు అభివృద్ధిగా వచ్చే మార్గం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే మంచి విజయము. మరి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా వ్యవసాయం విశేషాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు భూమి సమస్యలో చాలా జాగ్రత్త పడాలి. మరి విద్యార్థులకి పట్టుదల, శ్రద్ధ ఎక్కువగా ఉండాలి. మరి ఉద్యోగదారులకి ఆగస్టు మాసం 18వ తారీఖు నుంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. మరి స్టాక్ మార్కెట్లో ఎక్కువగా మీరు బిగినెస్ చేయకూడదండి. దానివల్ల మీకు చాలా వరకు నష్టం అనేది ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని మోసాలు, కొన్ని లేనిపోయిన చికాకులు, కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మోసాల్లో ఇబ్బంది పడిపోతారు. కొన్ని బెట్టింగులలో చాలా వరకు ఇబ్బందులకరమైన మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. క్రికెట్ రంగంలో కానీ మీరు బెట్టింగ్లో కానీ ఎక్కువగా మీరు చేయకూడదు, చేరకూడదు. దాంట్లో చాలా వరకు నష్టము మీకు జరుగుతుంది. మరి ఎక్కువగా మోసపోతారు. దానివల్ల లేనిపోయిన సమస్యలు మీకు ఎదురవుతాయి. మరి బంధువులపై అధికారులతో ఇబ్బందులు కొన్ని ఎదురవుతాయి. మరి సంతానంలో కూడా ఆలస్యం జరుగుతుంది. మరి ఒక స్త్రీ నుంచి మంచి యోగం, రాజయోగం రాబోతుంది. విదేశాల ప్రయాణాల్లో జయము, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అధిక స్నేహం ప్రాణానికి మోసం. ఏదైనా సరే ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ పని అయిన తర్వాత చెప్పుకోవాలి. కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికంటే ఎవరికి పబ్లిసిటీ చేయొద్దండి. ఏ పనైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ మీ ప్లానింగు ఎవరికి చెప్పి చేయొద్దు. మరి పెద్దవాళ్ళని గౌరవించండి. అమ్మా నాన్న ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. అమ్మా నాన్న ఆశీర్వాదం మీరు తీసుకున్నట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి యోగం రాబోతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎటుపోయినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. మరి ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం లేకోకుండా మీరు ఏది చేయొద్దండి. పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళండి, మీ కుటుంబంలో అన్నీ మంచి జరుగుతాయి. మరి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. కాబట్టి శ్రీ దైవ అనుగ్రహం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయాలి, శ్రీ గోవిందనామాలు భజన చేయాలి. శ్రీ గోవిందనామ పూజా విధానం చేసినట్టుకైతే మీకు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వలన అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి ఆ దైవ అనుగ్రహాన్ని మీరు పొందాలంటే 7 వారాల పాటు మీ ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి పూజాబలం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు పోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా కూడా ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వద్దు, బంధువులను నమ్మొద్దు, ప్రజల్ని నమ్మొద్దు, దైవ బలాన్ని నమ్మండి. దైవ బలం మీకు పెరగాలంటే దైవాన్ని పూజించాలి.
మీరు ఏది చేసినా ధైర్యంగా చేయండి, వెనక ముందు ఆలోచన చేయొద్దండి. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎటు పోదామన్నా కూడా ఆ ధైర్యమే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఏ సమస్యకైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీ జాతకం ఎలా ఉందా అనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.